అండి అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన Telangana లో ఉన్న ఆసరా చేయూత చేయూత ద్వారా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే గొప్ప శుభవార్త చెప్పారండి మన మంత్రి సీతక్క గారు అయితే. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆసరా పెన్షన్దారులకు అయితే ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక మన Telangana లో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ గతంలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే వికలాంగులకు కానీ గతంలో అలాగే వృద్ధులకు కానీ ఏదైతే ఒంటరి మహిళలకు కానీ ఏదైతే ఇస్తామని వారు చెప్పడం అయితే జరిగిందో గతంలో హామీ ఇచ్చినట్టుగానే ఈసారి ఖచ్చితంగా అయితే నిధులను జమ చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అయితే వచ్చిందండి. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక హామీలు అయితే విడతల వారీగా అయితే సమకూర్చుతామనేసి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొత్తగా ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వంలో అయితే కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే రావడం అయితే జరిగిందండి. ఇక కొత్తగా ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం అన్న ద్వారా అయితే డబ్బులు అయితే మన వృద్ధులు కానీ వంట ఒంటరి మహిళలు కానీ వికలాంగులు కానీ వారికి కూడా పెన్షన్ డబ్బులు అయితే పెంపులు జరుగుతాయనేసి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇక పెన్షన్ డబ్బులను అయితే పెంచుతామన్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక కొంతవరకు అయితే చాలామంది వరకు అయితే పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కొంతవరకు అయితే కొంతమందికి ఆపివేయడం జరిగింది. వారు ఇంకా రాలేదనేసి చాలా అయితే బాధపడుతున్నారండి. అలాగే వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మాకు ఇంకా పెన్షన్ డబ్బులు పడలేదు అన్నట్టు మనకైతే కామెంట్ రూపంలో అయితే వస్తుంది. అలాగే చాలామంది వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు అండి, ఇంటికాడే ఉండి చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నట్టు మనకు అప్డేట్లో అయితే వస్తుంది. అదేవిధంగా మనకైతే ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులు అయితే ఈ రోజున అయితే వస్తాయనేసి అప్డేట్ అయితే వచ్చిందండి. ఎందుకంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే కొంత కొంతమంది వృద్ధులకు కావచ్చు, ఒంటరి మహిళలకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వీరికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరిగిందండి. పెన్షన్ డబ్బులు కొంతవరకు అయితే గతంలో హామీ ఇచ్చిన విధంగానే వారు ఆపివేయడం అయితే జరిగింది. వారికి కూడా త్వరలోనే పెన్షన్ డబ్బులు మాత్రం రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం లే అవసరం అయితే లేదండి. ఎందుకంటే మీకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు రాకుండా ఆపివేయడం జరిగిందో వారందరికీ కూడా ఇప్పుడు ఎలక్షన్లు పద్నాలుగో తారీఖున ఉన్నాయండి. కావున ఖచ్చితంగా పద్నాలుగో తారీఖు లోపల కూడా మీకు పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ముందుగానే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.